సార్ చెప్పండి, ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం పొగాకుని ఈ క్యాన్సర్ అని నివారించవచ్చు?
ఇప్పుడు ఫస్ట్ ఈవేళ world no tobacco day. ఈ సందర్భంగా ఈ పొగాకు పొగాకు సంబంధించిన పదార్థాలు చుట్ట, బీడి, సిగరెట్, అట్లాగే గుట్కా, జర్దా, ఇట్లాంటి స్మోకింగు, చూయింగు వీటి మీద ఎక్కువ అవేర్నెస్ కల్పించాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఏంటంటే, ఇప్పుడు మీరు ముఖ్యంగా మేము చెప్తే కొంతమందికి రీచ్ అవుతుంది, కానీ ఇప్పుడు ప్రెస్ ద్వారా అయితే లక్షల మందికి రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో మేము చెప్తా ఉన్నాం అన్నమాట. ఎప్పుడైతే ఈ చుట్ట, బీడి, సిగరెట్టు ఇవి కాలుస్తారో, అట్లాగే ఇప్పుడు గుట్కా, జర్దా ఇవి తింటారో వాళ్ళు ఏంటంటే రాను రాను ఈ శరీర అవయవాలన్నీ కూడా ఇవి పాడైపోవటం అనేది జరుగుతుంది. ఇంకా నెగ్లెక్ట్ చేస్తే కొంతమంది ఏంటంటే ఈ సిగరెట్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఈ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఏంటంటే మానలేరు. ఈ మానకపోవడం వల్ల అది రాను రాను క్యాన్సర్గా మారే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో WHO ఈరోజు world no tobacco day అని పెట్టడం జరిగింది.
చెప్పండి, ఈ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఏం మెసేజ్ ఇవ్వాలను మీడియా సమావేశం పెట్టారు?
నిషా కలిగించే ఏ పదార్థమైనా శరీరానికి, దేశానికి అనర్థం. అలాంటి ఉద్దేశంలో సిగరెట్ అనేది చాలా కాలం నుంచి ఒక మహమ్మారిలాగా వ్యాపించి దాన్ని ఎరాడికేట్ చేయాలనే ఉద్దేశంతో నలభై ఐదు సంవత్సరాల క్రితం ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు గౌరవ పెద్దలు ఈఎన్టీ స్పెషలిస్ట్ పెద్దలు నాగేశ్వరరావు, ఓగోరు నాగేశ్వరరావు. అది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమం చాలా మందిలో చైతన్యం వచ్చింది. ముఖ్యంగా యువతలో మార్పు వచ్చింది. అలాంటి యువతలో మార్పు వచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి no tobacco డేకు ఆహ్వానం పలుకుతూ పొగ పొగను మానేద్దాం, ఆరోగ్య ప్రపంచాన్ని ఆహ్వానిద్దాం.